Hi, hello, welcome to Indian Knowledge University. మనకు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో రాబోయే forest beat officer సంబంధించి విద్యార్హతలు, అదేవిధంగా కావలసిన హైటు, qualifications, syllabus ఏంటి అనే మెయిన్ పాయింట్స్ని అయితే ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇందులో అయితే చాలా వరకు ఎలాంటి మార్పులు ఉండవు. సో ఏదైనా మేజర్ ఇష్యూస్ వచ్చినప్పుడు మనకు notification అయితే స్పష్టంగా మెన్షన్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి అప్డేటు రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను చెప్పే విషయాల్లో ప్రతి సంవత్సరం ఎలాంటి మార్పులు అయితే మ్యాక్సిమం అయితే ఉండకపోవచ్చు. సో దానికి సంబంధించి ప్రొసీజర్ ఏంటి అనేది ఫస్ట్ చూసిన తర్వాత మనకు దీనికి కావాల్సిన qualifications, మిగతా వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా అయితే మనకు forest beat ఆఫీసర్లో 3 స్టెప్స్ అయితే రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఉంటుంది. ఇందులో మనం చూసుకుంటే ఫస్ట్ది ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత మనకు వాకింగ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఈ 3 స్టెప్స్ తోటి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వారికి మనకు జాబ్ అయితే రావడం జరుగుతుంది. ఈ 3 స్టెప్స్ కంటే ముందు మనం దీనికి కావాల్సిన మెజర్మెంట్స్, ఎడ్యుకేషన్ qualifications ఇలాంటి విషయాలు చూసిన తర్వాత మన syllabus గురించి డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ మనకు ఎడ్యుకేషన్ qualification చూసుకుంటే దీనికైతే ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ qualification అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇంటర్మీడియట్ ఈక్వలెంట్ qualifications ఉన్న వారు ఎవరైనా ఈ forest beat ఆఫీసర్కి అయితే రాసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఫిజికల్ మెజర్మెంట్కి సంబంధించి చూసుకుంటే ఇందులో అయితే మనకు మేల్ క్యాండిడేట్కి అయితే 163 సెంటీమీటర్లు ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. So not less than 163 centimetres అంటూ ఇవ్వడం జరిగింది. సో 163 సెంటీమీటర్ల కంటే తక్కువ ఉండకూడదు. అదేవిధంగా మనకు 84 సెంటీమీటర్స్ చెస్ట్ ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే మనం ఎక్స్పాన్షన్ చెస్ట్ గాలి పీల్చుకొని ఎక్స్పాండ్ చేస్తామో అప్పుడు మినిమం 5 సెంటీమీటర్స్కు తగ్గకుండా పెరగాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఇవి మనకు మేల్ క్యాండిడేట్కి సంబంధించి మెజర్మెంట్స్. అదే ఫిమేల్ క్యాండిడేట్స్కి అయితే మాత్రం మనకు 150 సెంటీమీటర్స్ ఇవ్వడం జరిగింది. 150 సెంటీమీటర్లు ఉంటే సరిపోతుంది. అదేవిధంగా చెస్ట్కు సంబంధించి 79 సెంటీమీటర్స్ ఉండాలంటే ఇవ్వడం జరిగింది. సో మనకు గాలి పీల్చుకొని వదిలితే 5 సెంటీమీటర్స్ ఎక్స్పాండ్ అవ్వాలంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇందులో కొద్ది మందికి అయితే మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఇందులో షెడ్యూల్డ్ ట్రైబ్స్, అదేవిధంగా మరికొంతమందికి అంటే మనకు గుర్కాసు, నేపాలీసు ఈ విధంగా కొద్దిమంది కేటగిరీ వారికైతే 5 సెంటీమీటర్స్ హైట్ అయితే రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అంటే మనకు 158 సెంటీమీటర్స్ హైట్ ఉన్నా సరిపోతుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాకింగ్ టెస్ట్కి సంబంధించి చూసుకుంటే మనకు ఎవరైతే రిటన్ టెస్ట్లో క్వాలిఫై అవుతారో వారికైతే వాకింగ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మేల్ క్యాండిడేట్స్ పురుష అభ్యర్థులకైతే 25 కిలోమీటర్స్ని 4 గంటలలో నడవాలంటూ మనకి ఇవ్వడం జరిగింది. మనకు 25 కిలోమీటర్స్ని 4 అవర్స్ డ్యూరేషన్లో కంప్లీట్ చేయాలి. అదే ఫిమేల్ క్యాండిడేట్స్, అదే ఉమెన్ క్యాండిడేట్స్ అయితే 16 కిలోమీటర్లని 4 గంటల్లో కంప్లీట్ చేయాలి. ఇది ఓన్లీ క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే. ఇందులో మెరిట్ అంటూ మార్క్స్ అంటూ ఏముండవు. సో క్వాలిఫై అయితే సరిపోతుంది. మనకు ప్రధానంగా అయితే రిటన్ టెస్ట్నే మనకు మెరిట్గా తీసుకోవడం జరుగుతుంది. అభ్యర్థులు అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
ఈ వాకింగ్ టెస్ట్కు మాత్రం ఎలాంటి మార్క్స్ ఉండవు, ఓన్లీ క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే ఇది. అదేవిధంగా కొద్ది మందికి అయితే ఎన్సీసీ సంబంధించి సర్టిఫికేట్ ఉండే అవకాశం ఉంది. సో అలాంటి అవకాశం ఉన్న వాళ్ళకైతే ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉన్న వారికైతే రిటన్ టెస్ట్లో మనకు 5 మార్క్స్ అయితే బోనస్ మార్క్స్ రావడం జరుగుతుంది. బి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి 3 మార్క్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఏ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి 1 మార్క్ అయితే బోనస్ మార్క్గా యాడ్ చేయడం జరుగుతుంది. ఇది ఓన్లీ ఎన్సీసీ సర్టిఫికేట్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఏజ్కి సంబంధించి చూసుకుంటే 18 years to 31 years ఉండాలంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇది 2017 ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ notification అయితే ఈ విధంగా మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు రాబో notification లో ఏమైనా age సడలింపిస్తే దానికి సంబంధించి కూడా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఈ age ఉన్న వాళ్ళైతే మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు ప్రిపరేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ విధంగా కేటగిరీ వాళ్ళకైతే age మినహాయింపు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించి చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ అండ్ బీసీ క్యాండిడేట్స్కి అయితే 5 years వరకు రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్స్కి అయితే 3 years వరకు రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్లో ఎవరైతే సెన్సస్ డిపార్ట్మెంట్లో 6 months వరకు సర్వీస్ చేసి ఉంటారో వారికైతే మినిమం 6 months వరకు చేసి ఉంటే మాత్రం 3 years వరకు రిలాక్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటే మాత్రం వారికి మరొక 5 సంవత్సరాల వరకు age రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్గా పనిచేసి ఉంటారో వారికి కూడా 3 years వరకు రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉమ్మడి 10 జిల్లాలు తీసుకున్నప్పుడు వాటినైతే కొంత భాగాలుగా విభజించడం జరిగింది. సో ఆదిలాబాద్ జిల్లా తీసుకుంటే మనకు ఆదిలాబాద్లో మనకు జనరల్ మరియు ఏజెన్సీ కేటగిరీ ఉంది. సో ఇందులోనే మనకు బెల్లంపల్లి సపరేట్గా జనరల్ మరియు ఏజెన్సీ కేటగిరీ ఉంది. మంచిర్యాలకు సంబంధించి జనరల్ మరియు ఏజెన్సీ కేటగిరీ, జన్నారంలో జనరల్ మరియు ఏజెన్సీ కేటగిరీ, కాగజ్ నగరు జనరల్ మరియు ఏజెన్సీ కేటగిరీ, నిర్మల్ జనరల్ మరియు ఏజెన్సీ కేటగిరీ కింద రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే రావడం జరుగుతుంది. సో మనకు వరంగల్ చూసుకుంటే వరంగల్ నార్త్లో జనరల్ మరియు ఏజెన్సీ అవకాశం ఉంది. అదేవిధంగా వరంగల్ సౌత్లో జనరల్ మరియు ఏజెన్సీకి notification రావడం జరుగుతుంది. మన కరీంనగర్ అయితే ఏజెన్సీ అవకాశం లేదు, ఎందుకంటే అక్కడ ఏజెన్సీ ప్రాంతాలు లేవు కాబట్టి మనకు Karimnagar east and Karimnagar west రెండు కేటగిరీలుగా విభజించడం జరిగింది. అదే హైదరాబాద్ మరియు రంగారెడ్డి తీసుకుంటే ఓన్లీ హైదరాబాద్గానే మనకు పోస్ట్ అయితే రావడం జరుగుతుంది. మహబూబ్నగర్ తీసుకుంటే మహబూబ్నగర్ సపరేట్గా రావడం జరుగుతుంది. అదేవిధంగా అచ్చంపేటలో జనరల్ మరియు ఏజెన్సీకి సంబంధించి కేటగిరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. నల్గొండ చూసుకుంటే నల్గొండకు సంబంధించి పోస్టు కేటాయించడం జరుగుతుంది. మనకు నిజామాబాద్ తీసుకుంటే నిజామాబాద్లో రెండు కేటగిరీలు ఉన్నాయి. మనకు కామారెడ్డి రీజన్, అదేవిధంగా నిజామాబాద్ రీజన్ అయితే పోస్టు రావడం జరుగుతుంది. మనకు మెదక్ చూసుకుంటే ఓన్లీ మెదక్ మాత్రమే ఒకటి రావడం జరుగుతుంది. ఖమ్మానికి సంబంధించి ఖమ్మంలో జనరల్ మరియు ఏజెన్సీ కేటగిరీ రావడం జరుగుతుంది. అదేవిధంగా భద్రాచలం నార్త్ చూసుకుంటే ఓన్లీ ఏజెన్సీకి మాత్రమే అవకాశం ఉంటుంది. కొత్తగూడెం ఏజెన్సీకి మాత్రమే అవకాశం ఉంది. అదేవిధంగా పాల్వంచ జనరల్ మరియు ఏజెన్సీ రెండు కేటగిరీలకి అవకాశం ఉన్నాయి. సో ఇది మనకు జిల్లాలను అయితే ఒక యూనిట్గా తీసుకొని మనకు పోస్టులు అయితే కేటాయించడం జరుగుతుంది. సో మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటున్నప్పుడు మీకు ఏ కేటగిరీ కింద రావడం జరిగిందో చూసుకొని మీరు ఆ జోన్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది. ప్రధానంగా మనం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లో testpattern మరియు syllabus సంబంధించి చూసుకుంటే testpattern అయితే మనకు పేపర్ 1 ఉంటుంది, అదేవిధంగా పేపర్ 2 ఉంటుంది. పేపర్ 1 అనేది general knowledge, paper 2 general mathematics ఉంటుంది. సో మనకు జనరల్ నాలెడ్జ్ నుంచి 100 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. మనకు 90 మినిట్స్ టైం ఉంటుంది. సో టోటల్గా అయితే 100 మార్క్స్ ఉంది. సో ఈచ్ క్వశ్చన్కు 1 మార్క్ అయితే క్యారీ చేసుకోవచ్చు. మనకు జనరల్ మ్యాథమెటిక్స్ సంబంధించి 100 క్వశ్చన్స్ 90 మినిట్స్ మనకు 100 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో టోటల్గా మనకు 200 క్వశ్చన్స్కి 200 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనకు నెగిటివ్ మార్కింగ్ ఉండదు కాబట్టి సో మనం అన్ని క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేసుకోవచ్చు. సో ఒకసారి టైం క్వశ్చన్స్ మరి టైం చూసుకుంటే 90 మినిట్స్ 100 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో అంటే మనకు 1 మినిట్కు ఒక క్వశ్చన్ కాకుండా 1 మినిట్ కంటే తక్కువ టైమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు మ్యాథ్స్ పేపర్ విషయంలో మాత్రం చాలా ఫాస్ట్గా కేర్ఫుల్గా చేయవలసి ఉంటుంది. ఎవరైతే మ్యాథ్స్ పేపర్లో ఎక్కువ స్కోర్ చేయగలుగుతారో వారికే ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. సో జనరల్ నాలెడ్జ్ పేపర్ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సేమ్ ఉంటుంది కాబట్టి సో అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు దీన్ని అటెంప్ట్ చేయగలుగుతారు. కానీ ఎవరైతే మ్యాథ్స్ మీద మంచి కమాండింగ్ ఉండి మ్యాథ్స్కు సంబంధించి ప్రిపరేషన్లో ఉంటారో వారు మాత్రమే ఈ పేపర్కు ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మ్యాథ్స్ మాత్రమే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటుంది. సో మ్యాథ్స్లో ఎక్కువ స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది కాబట్టి 100కు 90, 95 కూడా చేసేవారు ఉంటారు. కాబట్టి సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మీ ప్రిపరేషన్ అయితే ఆ విధంగా ఉండాలి. సో దీనికి సంబంధించి syllabus చూసుకుంటే మనకు జనరల్ నాలెడ్జ్లో మనకు కరెంట్ అఫైర్స్ ఉంటుంది, అదేవిధంగా జనరల్ సైన్స్ ఉంటుంది, మనకు ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్, అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉంటుంది, అదేవిధంగా ఇండియా అండ్ తెలంగాణకు సంబంధించి జాగ్రఫీ అండ్ ఎకానమీ ఉంటుంది, అదేవిధంగా మనకు పాలిటీ సంబంధించి ఇండియన్ కాన్స్టిట్యూషన్, అదేవిధంగా ఇండియన్ పొలిటికల్ సిస్టమ్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా హిస్టరీకి సంబంధించి చూసుకుంటే మోడర్న్ ఇండియన్ హిస్టరీ, అదేవిధంగా focus on Indian national movement అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో మనకు నేషనల్ మూవ్మెంటు, అదేవిధంగా మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు తెలంగాణకు సంబంధించి సో తెలంగాణ హిస్టరీ, అదేవిధంగా తెలంగాణ మూవ్మెంటు రెండు సెక్టార్ల నుంచి అయితే క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. తెలంగాణకు సంబంధించి లిటరేచర్, అదేవిధంగా సొసైటీ, కల్చర్, హెరిటేజ్ సంబంధించి కూడా మనకు క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో తెలంగాణ సాహితీ సంస్కృతి నుంచి కూడా మనకు syllabus అయితే ఇవ్వడం జరిగింది. వీటితో పాటు తెలంగాణ స్టేట్ పాలసీస్, అదేవిధంగా ఎథిక్స్, అదేవిధంగా sensitivity to gender and weaker sections, social awareness సంబంధించి కూడా syllabus అయితే పెట్టడం జరిగింది. సో మనకు ఎథిక్స్ విలువలకు సంబంధించి కూడా కొంత syllabus అయితే యాడ్ చేయడం జరిగింది. ఇది మనకు జనరల్ నాలెడ్జ్లో అయితే ఈ ప్రధానంగా ఈ 11 టాపిక్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ 11 టాపిక్స్ అనేది నువ్వు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా కూడా నార్మల్గా జనరల్ నాలెడ్జ్ పేపర్లో అయితే ఈ టాపిక్స్ అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. సో అందరికీ ఇది కామన్గానే ఉంటుంది. అదేవిధంగా మనం పేపర్ 2 సంబంధించి చూసుకుంటే జనరల్ మ్యాథమెటిక్స్, ఇందులో ప్రధానంగా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఆర్థమెటిక్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ రావడం జరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించి మ్యాక్సిమం ప్రిపరేషన్లో ఉంటారు. వీటికి అదనంగా ఆల్జిబ్రా నుంచి అదేవిధంగా మనకు ట్రిగనామెట్రీ, అదేవిధంగా జామెట్రీ, మెన్సురేషన్ అండ్ స్టాటిస్టిక్స్ వీటి నుంచి అయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా గ్రూప్ 4 కూడా వీటి నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఎవరైతే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ప్రిపరేషన్లో ఉంటారో గతంలో జరిగిన గ్రూప్ 4 ఎగ్జామ్కి ఇదే syllabus ఎక్కువగా రావడం జరిగేది. సో మీరైతే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు పేపర్ 2లో ఆర్థమెటిక్కి సంబంధించి ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ మెటీరియల్ తీసుకున్నా కూడా మనకి ఆర్థమెటిక్ syllabus అయితే అందరికీ ఐడియానే ఉంటుంది. సో మనకు నెంబర్ సిస్టమ్స్, న్యాచురల్ నెంబర్స్, అదేవిధంగా integers, rational and real numbers, fundamental operations, additions, subtractions, ఈ విధంగా అయితే మనకు స్క్వేర్ రూట్స్, అదేవిధంగా డెసిమల్ ఫ్రాక్షన్స్ ఈ విధంగా ఉంటాయి. మనకు elementary number theory, division algorithms, prime and composite numbers, test of divisibility by 2, 3, 4, 5, 9 and 11 సంబంధించి, అదేవిధంగా మల్టిపుల్స్ అండ్ ఫ్యాక్టర్స్, ఈ విధంగా అయితే మనకు ఆర్థమెటిక్ ఆల్జిబ్రాకు సంబంధించి syllabus అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకోవచ్చు మీరు. బేసిక్ ఆపరేషన్స్, అదేవిధంగా simple factors, remainder theorems, HCF and LCM, ఈ విధంగా ఆల్జిబ్రా నుంచి. అదేవిధంగా మనకు ట్రిగనామెట్రీ చూసుకుంటే మనకు సైన్ కాస్ట్కి సంబంధించి మన ఈ సెక్టార్ నుంచి అయితే క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. మనకు simple case of heights and distance కూడా మనకు ట్రిగనామెట్రీ నుంచి రావడం జరుగుతుంది అంటే ఇవ్వడం జరిగింది. మనకు జామెట్రీకి సంబంధించి చూసుకుంటే lines and angles, plane and plane figures, theorems, అదేవిధంగా ప్యారలల్ లైన్స్, ఈ విధంగా మనకు జామెట్రీకి సంబంధించి కూడా syllabus అయితే ఇవ్వడం జరిగింది. మనకు మెన్సురేషన్ సంబంధించి చూసుకుంటే ఏరియాస్, అదేవిధంగా రెక్టాంగిల్స్, మనకు ప్యారలగ్రామ్స్, ట్రయాంగిల్ అండ్ సర్కిల్స్, ఈ విధంగా అయితే మనకు syllabus అయితే ఇవ్వడం జరిగింది. మనం స్టాటిస్టిక్స్ సంబంధించి syllabus చూసుకుంటే పాలిగాన్స్, హిస్టోగ్రామ్స్, అదేవిధంగా బార్ చార్ట్స్, ఈ విధంగా అయితే మనకు స్టాటిస్టిక్స్ సంబంధించి syllabus ఇవ్వడం జరిగింది. సో మనకు syllabus సంబంధించి పీడిఎఫ్ అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. కావాల్సిన వారు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని దీనికి సంబంధించిన syllabus చూసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే చేసే ప్రయత్నం చేయండి. సో ప్రధానంగా అయితే మనకు పేపర్ 1, పేపర్ 2 నుంచి అయితే మనకు ఎక్కువ స్కోర్ సాధించగలిగితే మనం జాబ్ జోన్లో ఉన్నట్టే. మనకు వాకింగ్ టెస్ట్ అనేది, మెడికల్ టెస్ట్ అనేది సో ఎవరైనా మ్యాక్సిమం క్వాలిఫై కాగలుగుతారు. సో ఎవరైతే మనకు రిటన్ టెస్ట్లో స్కోర్ సాధిస్తారో వారికి మాత్రమే మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అయితే నియామక అవకాశం ఉంటుంది. సో ఇది మనకు ప్రధానంగా అయితే హైటు, వెయిటు, అదేవిధంగా మనకు age సంబంధించి, అదేవిధంగా qualifications, testpattern గురించి అయితే డిస్కషన్ చేయడం జరిగింది. syllabus లో ఉన్న అంశాలను అయితే మిస్ కాకుండా ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో 100% మీరు 2025 ఫిబ్రవరిలో వచ్చే notification, అదేవిధంగా 2026 ఫిబ్రవరిలో వచ్చే notification లో ఏదో ఒక notification అయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్గా మీరు జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో syllabus ని ఎప్పుడైతే మీకు కండ్లలో కనపడుతుందో అప్పుడు మాత్రమే మీకు సబ్జెక్ట్ మీద మంచి అవగాహన ఉందని చెప్పుకోవచ్చు. సో syllabus మీద క్లారిటీ లేనప్పుడు మీరు విజయ అవకాశాలకైతే కొంచెం దూరంగానే ఉంటున్నారని చెప్పుకోవచ్చు. సో గుడ్డెద్దు చేనులో పడిన విధంగా మీరు syllabus ఏదో ఒకటి చూసుకుంటూ కాంపిటేటివ్ అన్నిటికీ కామన్గా అంటూ ప్రిపరేషన్ చేస్తే సో మీకు ఒక్క మార్కు 2 మార్కులు జాబ్ డిసైడ్ కాబట్టి సో ఆ ఒక్క మార్కును కూడా మనకు syllabus లో ఉన్న పాయింట్ల నుంచి మిస్ కాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. సో విజయావకాశాలు అయితే మీకు ఎక్కువగా ఉంటాయి. సో ఇదైతే నేను బేసికల్గా 2017 tspsc release చేసిన forest beat officer notification నుంచి ప్రధానంగా అయితే మీకు ఈ విషయాలు చెప్పడం జరిగింది. సో మనకు ప్రతి సంవత్సరం అయితే ఈ qualifications ఈ syllabus నుంచి అయితే మార్పులు అయితే ప్రస్తుతానికి జరగలేదు. సో ముందు ముందు ఏదైనా మార్పు జరిగినా కూడా మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది మనకు forest beat officer సంబంధించి ముఖ్యమైన పాయింట్ చెప్పడం జరిగింది. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగు విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ notifications మరియు రిక్రూట్మెంట్ notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.